ఈ ఊరికి సుమారు ముప్పై నాలుగు ఇండ్లు ఇచ్చినాం. ఉగాది రాగానే మళ్ళీ యాభై ఇండ్లు ఇస్తాం. ముఖ్యంగా రైతులకు కావాల్సింది నీళ్లు కావాలి. నీళ్లు కావాలంటే లిఫ్ట్ తీసుకొని వస్తున్నాడు. లిఫ్ట్ పనులు మొదటి ఫేజ్ అక్కడ భక్తుల దిక్కు అయిపోయింది. మన కోడంగల్ దిక్కు రేపు జనవరి ఎనిమిది తారీఖు నాడు పెద్ద ఎత్తున మీటింగ్ ఉంది. మీరంతా వచ్చి రావాలి. సర్పంచ్ ఆధ్వర్యంలో మనం ఉండాలి. కలెక్టర్ గారు వస్తారు. ఆ రోజు వచ్చి అయ్యా వాళ్ళకి ప్రజాభిప్రాయ సేకరణకు వస్తున్నారు, మనకంత నీళ్లు కావాలి, లిఫ్ట్ కావాలని చెప్పి మీరంతా చేతులు వచ్చి ఆ రోజు చెప్పాల్సిన బాధ్యత మేము ఉంది. ఇక పోతే రోడ్లు రాల్పల్లి నుండి ఎట్లుండే నమ్మ రోడ్డు ఇట్లా వస్తే గుంతలు ఉంటుండే, ఏమైనా వస్తే ఇబ్బంది అవుతుండే. అటువంటిది నాలుగు వాహనాలు ఒకటేసారి ఇట్లా పోవచ్చు అంటే ఫోర్ అంటే నాలుగు వాహనాలు ఇట్లా పోవచ్చు అంటే నాలుగు లైన్ల రోడ్డు వేయడం, మద్దూరు వరకు కూడా నాలుగు లైన్ల రోడ్డు వేయడం అద్దం లాగా తయారవుతుంది. ఏనాడన్నా చూస్తుంటే కౌడి దొంబల తిప్ప కానీ లింగాబాద్ రోడ్డు ఏనాడన్నా చూసింట్రా? ఒక యాభై అరవై డెబ్బై సంవత్సరాలు చూసినామా? ఒక్క ఒక కంపెనీ బనానా వేసినామా? అటువంటి గంప పన్ను కాదు, డాంబర్ రోడ్డు వేపిస్తున్నాం. మోర్లు దాటదిక్కే బ్రిడ్జులు కట్టిస్తున్నాం. ఎన్నెన్నో రకాల రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక పిల్లల విషయానికి వస్తే చదువుకోవడానికి ఇక్కడ పదో తరగతి రాగానే బ్యాగులు పట్టుకొని తల్లిదండ్రులు దొరుకుని ఏడ కాలేజీలో పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అట్ట కాకుండా ఈ మండల కేంద్రంలోనే జూనియర్ కాలేజ్ కట్టించి పిల్లలకందరికీ చదువుకోవడానికి ఇక్కడ కాలేజీ కట్టిస్తున్నాం. గోకవసాల గురుకుల పాఠశాల కట్టిస్తున్నాం. చంద్రకల్లా నర్సింగ్ పాఠశాల కట్టిస్తున్నాం. రకరకాల అభివృద్ధి ఏ ఈ మూడు సంవత్సరాల కానీ వీరిని ఎరగని రీతిలో ఈ మండలం రూపురేఖలు మార్చి మీ జీవన ప్రమాణం మెరుగుపరిచి ఆడవాళ్ళ సర్వతోముఖ అభివృద్ధికి మీకు అందరికి రుణాలు కూడా ఇస్తున్నారు. మీకు ఇంకోటి వెంకటరెడ్డి ప్రతిపాదన చేసిండ్రు, మన వేరే మండలంలో బస్సు ఇచ్చిండ్రు మహిళా సంఘానికి. ఈ మండలం కూడా బస్సు అంటే మీ కొరకు కాదు, నా కొరకు కాదు, ఆ బస్సు మహిళా సంఘానికి ఇప్పిస్తారు. దానికి వచ్చిన ఆదాయం మీకు పంచడానికి ఏర్పాటు చేసి మహిళా మండల సమాఖ్యకు బస్సు కూడా ఏర్పాటు ఇప్పించడానికి మేము ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు చేస్తాం. ఇంకోటి ఇవన్నీ చెప్పినా ఇవన్నీ చెప్పినా నిజమే, ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? బత్తుల శ్రీనివాసరెడ్డిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఆయన గుర్తు బ్యాగ్ గుర్తు, మందరి దబాయించి బ్యాగ్ గుర్తు కొట్టేసి ఎక్కువ మెజార్టీ గెలిపిస్తే రేపు రేవంత్ రెడ్డి దగ్గరకు పోయి అయ్యా మేము బ్యాగ్ గుర్తు ఈయనకు వచ్చింది, ఈయన గెలిపించడము, ఈ అభివృద్ధి గ్రామాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసిన బాధ్యత నీది, డబ్బులు ఇచ్చి అభివృద్ధి చేయాల్సిందా ఆయన కోరుకుంటూ పైసలు తెచ్చి ఈ మాటలను నిలబెట్టుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.